ప్రముఖ బాలీవుడ్ నటి, బీజేపీ నేత కంగనా రనౌత్ లోక్సభ ఎన్నికల ప్రచారంలో తడబడ్డారు. ప్రత్యర్థి పార్టీ నేత అయిన తేజస్వి యాదవ్ను టార్గెట్ చేయబోయి సొంత పార్టీ నేత తేజస్వి సూర్యపైనే కంగనా విమర్శలు చేశారు. ఆ ఇద్దరు నేతల పేరుతో తేజస్వి మొదటి పదం ఒకేలా ఉండడంతో ఆమె తికమకపడ్డారు. దాంతో గందరగోళానికి గురైన కంగనా బీజేపీ నేత తేజస్వి సూర్యపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. హిమాచల్ ప్రదేశ్ నుండి నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా కంగనా రనౌత్ బరిలో నిలిచింది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ ర్యాలీలో కంగనా రనౌత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె కాంగ్రెస్ సహా ఇతర పార్టీలే లక్ష్యంగా విరుచుకుపడ్డారు. అక్కడ అవినీతి పరుల పార్టీ ఒకటి ఉందని, చంద్రుడిపై బంగాళాదుంపలు పండించాలనుకునే రాహుల్ గాంధీ, గూండాయిజం చేసి చేపలు తినే తేజస్వి సూర్య అందులో ఉన్నారని ఆమె వ్యాఖ్యానించారు. ఆర్జేడీ నేత, బీహార్ మాజీ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ బదులుగా బీజేపీ నేత తేజస్వి సూర్య పేరును తప్పుగా ప్రస్తావించి కంగనా ఆరోపణలు చేశారు.
इनको खुद नहीं पता ये कहाँ आ रहे हैं और कहाँ जा रहे हैं। इस तरह की एक बिगड़े हुए शहजादों की एक पार्टी है। चाहे वो राहुल गांधी हो जाए, चाहे जिनको चांद पे आलू उगाने हो, या तेजस्वी सूर्या हो जाए जो अपनी गुंडागर्दी करते हैं, मछली उछाल उछाल के खाते हैं।
ఈ వీడియోపై స్పందించిన బీజేపీ సహా ఇతర ప్రతిపక్షాలు సూర్య యాదవ్ లక్ష్యంగా విమర్శలు చేశాయి. కంగనా కూడా కాంగ్రెస్ నేత టార్గెట్గా విమర్శలు చేయాలని భావించింది. ఈ క్రమంలోనే కర్ణాటకలోని బెంగళూరు సౌత్ నియోజకవర్గం నుండి బరిలో నిలిచిన బీజేపీ లోక్సభ అభ్యర్థి తేజస్వి సూర్య పేరును పొరపాటున తప్పుగా ప్రస్తావించింది. కంగనా చేసిన కామెంట్స్ పై కాంగ్రెస్ కూడా కౌంటర్ అటాక్ చేసింది. ఆమె విమర్శలు చేసిన వీడియోను ఎక్స్ వేదికగా షేర్ చేసిన తేజస్వి యాదవ్ ఈ మహిళ ఎవరు అంటూ ఎద్దేవా చేశారు. ముందుగా తన పార్టీ నేతల గురించి వాస్తవాలను తెలుసుకుని రాజవంశ రాజకీయాల గురించి మాట్లాడాలని హితవు పలికారు.